రైట్, నమస్తే, welcome to PJ digital news. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనను అందిస్తాను అని చెప్తున్న ఈ ప్రభుత్వము ఈరోజు విద్యార్థుల పాలిట గుదిబండగా మారిందని చెప్పేసి విద్యార్థులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దాదాపు 8,000 పైచిలుకు కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ని ఇప్పటి వరకు విడుదల చేయకపోవడంతో విద్యార్థులంతా కూడా అవస్థలు పడతా ఉన్నారు. అటు డిగ్రీలు, పీజీలు, బిఎడ్, ఎంఏడు, ఎల్ఎల్బీలు పూర్తి చేసుకున్న విద్యార్థులంతా కూడా లక్షల్లో ఉన్నారు. వారికి సర్టిఫికెట్లు పొందాలంటే ఫీజు రీయింబర్స్మెంట్ రాక ఆ పూర్తి స్థాయిలో డబ్బులు చెల్లించలేక అవస్థలు పడతా ఉన్నారు. వేరే ఇతర జాబులకు వెళ్దాం అనుకున్నా కూడా సర్టిఫికెట్లు అవసరం ఉంటాయి. ఆ సర్టిఫికెట్లు తీసుకుందామని చెప్పి సంబంధిత కళాశాలల యాజమాన్యాలకు అడిగితే మీరు ఫీజు మొత్తం చెల్లించాల్సి ఉంటుంది, ఎందుకంటే ఫీజు రీయింబర్స్మెంట్ ఇంకా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు కాబట్టి ఫీజు చెల్లిస్తేనే మీకు సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి చెప్పడంతో విద్యార్థులంతా కూడా నానా అవస్థలు పడతా ఉన్నారు. నేను ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు విడుదల చేయడానికి నయా పైసా కూడా లేదని చెప్పడంతో విద్యార్థులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే కళాశాలల యాజమాన్యాలన్నీ కూడా పోరుబాట పట్టిన పరిస్థితి. ఈ రోజు నుంచి నిరసనలు కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇందులో భాగంగానే ఇక్కడ నిజామాబాద్ లో తెలంగాణ యూనివర్సిటీలో విద్యార్థులంతా కూడా ధర్నా చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మను కూడా దానం చేయడం జరిగింది. మనతో పాటు కొంతమంది విద్యార్థులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఎట్లా ఇప్పటి వరకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడం లేదు, విద్యార్థులు ఎటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్తా ఉన్నారు?
రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్పేది, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఒకటే పేద విద్యార్థుల జీవితాలతో ఆడుకోకండి. ఎందుకంటే గత ప్రభుత్వం అట్లనే చేసింది, మీరు ఏదో మారుస్తారని విద్యార్థులందరూ కొట్లాడి తెచ్చుకున్న ప్రభుత్వం. కానీ మీరు ముందు వచ్చి అన్నారు కదా, ప్రజల పాలన ప్రజల కోసం పనిచేస్తుంది, విద్యార్థులకు న్యాయం చేస్తాం, పేద విద్యార్థులు కూడా మంచి స్టేజ్ లో ఉండేటట్టు చేసుకుంటామన్నారు. కానీ ఏది మీది? దాదాపుగా 8,500 కోట్ల పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు మరియు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లు అట్లనే ఉన్నాయి. మీరు తక్షణమే విడుదల చేయాలి. ఎందుకంటే పేద విద్యార్థులు చదువుకోలేకపోతున్నారు. అది చదువుకున్న ఫీజులు కంప్లీట్ చేస్తారు, కోర్సులు కంప్లీట్ చేస్తారు, ఉన్నంత చదువులకు వెళ్ళిపోకుండా ఆగాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం ఏమో స్కాలర్షిప్ రిలీజ్ చేయదు, ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఏమో సర్టిఫికేట్ లేదు. ఆ మేనేజ్మెంట్ కి సర్టిఫికేట్లకి ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ కి అక్కడ ఉన్న ప్రభుత్వానికి మధ్యలో నలిగిపోయే పేద విద్యార్థులు మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే పేద విద్యార్థులు ఉన్నంత చదువులు చదవలేకపోతున్నారు, ఆ సర్టిఫికేట్లు రావట్లేవు. ఇంకొకటి ఏంటిదంటే మీరు ప్రజాపాలన అన్నాడు, బయట రౌడీ ఇక్కడ పేద విద్యార్థులతో చేయొద్దు. ఎందుకంటే మాకు ఒక నిమిషం పట్టదు మిమ్మల్ని ప్రభుత్వం దింపాలంటే. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మీరేం చేయాలంటే తక్షణమే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు 8,500 కోట్లు ఎమ్మటనే స్కాలర్షిప్లు రిలీజ్ చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి కోరుకుంటూ, అలాగే స్కాలర్షిప్లు అనేది ప్రభుత్వ భిక్ష కాదు, అది ఒక విద్యార్థుల హక్కు, అది కేవలం విద్యార్థుల కోసం చెందాల. ఇంకోటి ఏంటంటే విద్యా సంస్థల ఆదాయం ఏమన్నా లేకుండా పోయిందా? మీరు ఆదాయం కోసం చూసుర్రా అంటే ఇక్కడ ఆదాయం అస్సలేదు. విద్యార్థులు ఏమైనా మీకు ఓట్లు వేసి గెలిపించుకోలేదా అంటే విద్యార్థులకు ఓటు హక్కులు లేవా? మిమ్మల్ని గెలిపించుకున్న ప్రభుత్వమే కదా. మీరు ప్రజల పాలన అన్నారు, ప్రజల కోసమే ఉంటున్నారు. పోలీసులను పెట్టి ఇష్టం వచ్చినట్టు కార్యకర్తలను గుంజుకొని పోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎప్పుడు ఆగదు. ఇంకోటి ఏంటిదంటే పోలీసులకు కావచ్చు, కేసులకు కావచ్చు, ఎక్కడ భయపడవు ABVP. తక్షణమే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు మరియు ధర్నాలు మరియు రాస్తారోకాలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
ముందుగా నమస్తే, నా పేరు Anil, Telangana university ABVP joint secretary. ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఉన్న మెయిన్ గేట్ ముందు ఈ రోజు ధర్నా దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే పెండింగ్ లో ఉన్న 8,500 కోట్ల స్కాలర్షిప్ ను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు విడుదల చేసలే అని చెప్పేసి ఈ రోజు మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి ప్రశ్నిస్తా ఉన్నాము. మనం చూసుకున్నట్లయితే గతంలో ఉన్న ప్రభుత్వం నీళ్లు, నియామకాలు, నిధులు అని చెప్పేసి అధికారంలోకి వచ్చింది. 10 సంవత్సరాలు కూడా నిరుద్యోగులు కావచ్చు, లేకపోతే పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు ఎటువంటి న్యాయం చేయాలని చెప్పేసి ఇప్పుడున్న రేవంత్ రెడ్డిని ఎన్నికల ప్రచారంలో మేము ప్రజాపాలన చేస్తాం, ప్రజలకు మంచి చేస్తాం, మీ యొక్క అంటే స్కాలర్షిప్లు విడుదల చేస్తాం, ఇంకేంటంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రచారంలో చెప్తే ఇక్కడ ఉన్న నిరుద్యోగులు కావచ్చు, లేకపోతే పేద విద్యార్థులు కావచ్చు నమ్మి మిమ్మల్ని యొక్క అధికారంలో తీసుకురావడం జరిగింది. అప్పుడున్న ప్రభుత్వం ఒక విద్యార్థుల పక్షాన ఒక విద్యా వ్యతిరేకత కొనసాగిస్తే వాళ్ళని గద్దెదించడం, మీరు కూడా ఇప్పుడు ఒక విద్యార్థుల పక్షాన విద్యా వ్యతిరేకత కొనసాగిస్తే మిమ్మల్ని కూడా గద్దె దించడానికి ఎక్కువ సమయం పట్టదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి మేము అధికారంలోకి వచ్చిన సంవత్సరానికే మేము స్కాలర్షిప్లు విడుదల చేస్తాం, ఇంకేంటంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటికీ మీరు వచ్చి 21 నెలలు దాటినా కూడా మీకు పేద విద్యార్థులు అనేది వారు కనిపిస్తలేరా అని చెప్పేసి ఈ రోజు మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి ప్రశ్నిస్తా ఉన్నాము. ఇంకేంటంటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక విద్యాశాఖ మంత్రి అనే వారే లేరు. అంటే విద్యాశాఖ మంత్రిగా నేనే ఉంటా, నేనే విద్యార్థులకు అంత మంచి చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఈ రోజు ఎక్కడ పోయిందా అని చెప్పి ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు కనిపిస్తలేరా రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ రోజు మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి ప్రశ్నిస్తా ఉన్నాము. మీ యొక్క ఉడత మాటలకు లేకపోతే పిట్ట బెదిరింపులకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎప్పుడు భయపడదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, వీలంత తొందరగా పెండింగ్ లో ఉన్న 8,500 కోట్ల స్కాలర్షిప్ ను విడుదల చేయకపోతే మాత్రం రానున్న రోజుల్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా వెనకాడమని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
విద్యార్థులు PG
Kumar, ABVP Telangana university vice president ని. ఈరోజు ABVP ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది.
ఓకే ఓకే.
స్కాలర్షిప్ పెండింగ్ లో ఉంది. ఎందుకంటే దీనివల్ల ఎంతో మంది పేద విద్యార్థులు, బలుగు బలహీన అంటే పేద విద్యార్థులు నష్టపోవడం జరుగుతుంది. మొన్నటికి మొన్న మన తెలంగాణ యూనివర్సిటీ క్యాంపస్ లోని విద్యార్థులు పీజీ పూర్తి చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి సర్టిఫికేట్లు ఇవ్వలేక ఓయూ, కేయూ లాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలో సీట్ రాలేదు. ఎందుకంటే స్కాలర్షిప్ రాలేదు. కనీసం హోల్డింగ్ టీసీ తీసుకెళ్ళినా కూడా వాళ్ళకి సీట్ రాకపోవడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యం, విద్యార్థులు ఏం తప్పు చేశారు, ఎప్పుడు ఏ జన్మలో ఏ తప్పు చేశారు విద్యార్థులకు ఎందుకు ఇంత నష్టం జరుగుతుంది? రేపటి రోజున విద్యార్థులు ఉన్నత చదువుకు వెళ్ళాలంటే ఎంతో ఇబ్బందులు అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా సమయం వేస్ట్ అయింది, చాలా హృదయం వేస్ట్ అవుతుంది. అలాగే అసలు గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్లు విడుదల చేస్తారో లేదో కూడా తెలియదు. కానీ మేము ABVP నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, 100% 100% పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని కోరుతూ మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి విన్నపం చేసుకుంటున్నాం.
సో ఇది తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇప్పటి వరకు విడుదల చేయకపోవడంతో ఉన్నత చదువులకు వెళ్లాలనుకున్న విద్యార్థులు వెళ్ళలేకపోతా ఉన్నారు. ఇతర ఉద్యోగాలకు ఎంపికైన విద్యార్థులంతా కూడా సర్టిఫికెట్లు తీసుకోవాలంటే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఆ బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులే ఉండడం వల్ల ఫీజులు చెల్లించలేక కొంతమంది సీట్లు కూడా వదులుకుంటా ఉన్నారు. సో ఇంత దారుణ పరిస్థితుల్లో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడం, గత ప్రభుత్వంలో 2 సంవత్సరాలు, ఈ ప్రభుత్వంలో 2 సంవత్సరాలు, దాదాపు 4 సంవత్సరాలకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 8,000 పై చిలుకు కోట్లు ఇప్పటికీ పెండింగ్ లోనే ఉన్నాయి. దీని కారణంగా అనేక మంది విద్యార్థులంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి వెంటనే బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి కూడా విద్యార్థులంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా నేడు ఈ రోజు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఆయా కళాశాలల యాజమాన్యాలతో కూడా చర్చించనున్నట్లు తెలుస్తా ఉంది. ఆ తర్వాత కూడా ఏం జరుగుతుందో మరి చూడాలి. ఆ కళాశాలల యాజమాన్యాలందరికీ కూడా సర్ది చెప్పే ప్రయత్నం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. మరి ఆ కళాశాలల యాజమాన్యాలు కూడా వినకుండా ఈ రోజు నిరసన కార్యక్రమాలు ఈ రోజు నుంచి కూడా మొదలు పెట్టడం జరిగింది. ఈ నెల 20 వరకు పూర్తి స్థాయిలో దాంట్లో విడుదల చేస్తే సమ్మెను విరమించుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా డిసెంబర్ లోపు పూర్తి స్థాయిలో 8,000 కోట్లు కూడా విడుదల చేయాలని చెప్పేసి కూడా ఆయా కళాశాలల యాజమాన్యాలు కూడా ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసినట్లు కూడా తెలుస్తా ఉంది. సో ఇది విద్యార్థుల పరిస్థితి. చూస్తూనే ఉండండి మన PJ digital news. నేను మీ ప్రదీప్ జిల్లెడువా.